నమస్తే, welcome to Ayushmanbhava. మీరు డయాబెటీస్తో బాధపడుతున్నారా? ఒక్కసారిగా బరువు తగ్గడం లేదా పెరగడం జరుగుతుందా? డయాబెటిస్కు అధిక ఒత్తిడి ప్రధాన కారణమా? మీరు నరాలకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారా? న్యూరోలాజికల్ డిజాస్టర్ అంటే ఏంటి? నరాల సమస్యలతో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి? డయాబెటీస్, న్యూరోలాజికల్ సమస్యలకు హోమియోలో వైద్య విధానాలు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Homeo Care International doctor Kumud. వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. డాక్టర్, చాలా మంది డయాబెటీస్తో బాధపడుతూ ఉంటారు. అసలు ఈ డయాబెటీస్ ఎన్ని రకాలు ఉంటుంది?
సో నార్మల్గా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే డయాబెటీస్ అనేది నార్మల్గా ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ డయాబెటీస్ అనేది జనరల్గా డాక్టర్స్ మీకు ఉన్నదని ఎప్పుడు చెప్తారు? మీకు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో అండ్ మెడిసిన్ యూస్ చేసిన తర్వాత కూడా కొంతమందికి అది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఆ ప్రాబ్లమ్కి జనరల్గా డాక్టర్స్ అనేది డయాబెటీస్ అనేది అంటూ ఉంటారు. ఈ ప్రాబ్లంగా జనరల్గా మన బాడీ లోపల హార్మోన్స్లో ఇన్సులిన్ హార్మోన్ అనేది తగ్గడం అనేది జరుగుతుంది. దీనికి నంబర్ ఆఫ్ రీజన్స్ అనేది ఉంటాయి. నార్మల్గా ఈరోజు మనం చూసే కండిషన్స్లో ఎక్కువగా స్ట్రెస్ వల్ల తొందరగా ఈరోజు డయాబెటీస్ అనేది జనరల్గా రావడం జరుగుతుంది. దీనికి టైప్స్ వచ్చేసి మనం కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. నార్మల్గా టైప్ 1 అండ్ టైప్ 2 డయాబెటీస్ అనేది ఉంటుంది. కొంతమందికి జెస్టేషనల్ డయాబెటీస్ అనేది ఉంటుంది. నార్మల్గా టైప్ 1, టైప్ 2 అనేది కేటగోరికల్లీ మనం డిస్కస్ చేసుకుందాం ఈరోజు. ఈ డయాబెటీస్లో నార్మల్గా ఇన్సులిన్ ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి చిన్న పిల్లలు 14 ఇయర్స్ కంటే తక్కువ లేకపోతే 16 ఇయర్స్ కంటే తక్కువగా ఏజ్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఇన్సులిన్ వాడాల్సిన అవసరం వస్తుందో ఆ ప్రాబ్లమ్కి జూవెనైల్ డయాబెటీస్ లేకపోతే type 1 diabetes, insulin dependent diabetes అంటూ ఉంటాము. ఈరోజు మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం టైప్ 2 డయాబెటీస్. టైప్ 2 డయాబెటీస్ అనేది అడల్ట్స్లో 18 ఇయర్స్ తర్వాత వచ్చే కండిషన్ అనేది ఉంటుంది. దీంట్లో కూడా జనరల్గా స్ట్రెస్ వల్ల లేకపోతే మన సరిగ్గా అయిన లైఫ్ స్టైల్ లేకపోవడం వల్ల, ఇంకా కొంతమందికి కొన్ని కేసెస్లో జెనెటిక్ అంటే ఫ్యామిలీ ద్వారా వచ్చిన డయాబెటీస్ అనేది జనరల్గా మనం చూస్తూ ఉంటాము. ఇన్సులిన్ అనేది దీంట్లో కూడా తగ్గుతుంది. కొన్ని కేసెస్లో ఇది పర్మనెంట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. దీని గురించి ఈరోజు మనం డీటెయిల్గా అనేది డిస్కస్ చేసుకుందాం.
అంటే టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ అంటున్నారు కదా, సో వాటి సింటమ్స్ ఎలా ఉంటాయి, ఎలా గుర్తించాలి మనం ఏ స్టేజ్లో ఉన్నాము?
ఎస్, సో నార్మల్గా టైప్ 1 డయాబెటీస్ అనేది బై డిఫాల్ట్ ఇది చిన్న పిల్లల్లో ఉన్న డయాబెటీస్, అంటే 18 ఇయర్స్ కంటే తక్కువ, నార్మల్గా 16 ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ గ్రూప్లో ఎప్పుడైతే ఈ డయాబెటీస్ అనేది వస్తుంది, ఇది కరెక్ట్గా లక్షణాలు అనేది ఎప్పుడు అర్థమవుతుంది? నార్మల్గా చాలా చిన్న ఏజ్లో 4 ఇయర్స్, 5 ఇయర్స్, 6 ఇయర్స్ ఏజ్లో జనరల్గా దీని లక్షణం అనేది కనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా చైల్డ్ది గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు.
ఆకలి అనేది వాళ్ళకి ఎక్కువగా అవుతుంది. నార్మల్గా కామన్ సిమ్టమ్స్లో డయాబెటీస్ ఎప్పుడైతే వస్తుందో చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే కొన్ని ఒక 2 to 3 common symptoms అనేది ఉంటాయి. అంటే ఇద్దరిలో మనకు కనిపిస్తూ ఉంటుంది టైప్ 1 మరియు టైప్ 2. ఎక్కువగా ఆకలి అవ్వడం, సడన్గా వెయిట్ లాస్ అవ్వడం, ఎక్కువగా దాహం అవ్వడం అండ్ యూరిన్ అనేది ఎక్కువగా పాస్ చేయడం, ఇది రెండిట్లో చాలా కామన్గా లక్షణాలు మనం చూస్తూ ఉంటాము. టైప్ 1 డయాబెటీస్ అనేది because చిల్డ్రన్లో, చిన్నపిల్లలో జనరల్గా వచ్చే ఇది డయాబెటీస్ ఉంటుంది కాబట్టి చిన్న ఏజ్ గ్రూప్లో 4 years 5 yearsలో జనరల్గా ఇది డయాగ్నోస్ అనేది జనరల్గా అవుతుంది. దీనికి రీజన్స్ అనేది నార్మల్గా because pregnancy టైంలో మదర్కి ఎప్పుడైనా ఎక్కువగా స్ట్రెస్ రావడం కానీ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావడం కానీ ఇది జనరల్గా దీనికి రీజన్స్ అనేది మనం మెడికల్ టర్మ్స్లో చెప్తూ ఉంటాము. లక్షణాల్లో క్లియర్గా చిన్న పిల్లలకి ఎవరికైతే ఈ డయాబెటీస్ టైప్ 1 అనేది ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా ఆకలి రావడం, వాళ్ళు ఎక్కువగా ప్లేఫుల్గా ఉండకపోవడం, అంటే ఎక్కువగా యాక్టివ్ లేకపోవడం, తొందరగా వీక్గా అయిపోవడం, వెయిట్ లాస్ అవ్వడం అండ్ వాళ్ళ గ్రోత్ అనేది నార్మల్గా ఉండకపోవడం, ఏజ్ ప్రకారంగా సరిగ్గా ఉండకపోవడం, ఇవి జనరల్గా లక్షణాలు అనేది ఉంటాయి. వాళ్ళకు తొందరగా కంటి చూపు అనేది నార్మల్గా వాళ్ళకు సరిగ్గా అనేది ఉండకపోవడం, ఇవి లక్షణాలు అనేది ఉంటాయి. నార్మల్గా ఒక బర్త్ అయిన తర్వాత బేబీకి అన్ని రిపోర్ట్స్ అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇది ఒక 2 years 3 years తర్వాత ఎప్పుడైతే సిమ్టమ్స్ వస్తుందో డెఫినెట్గా మీ డాక్టర్స్ దగ్గర వెళ్ళి మీరు కన్సల్టేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ మీకు టైప్ 1 డయాబెటీస్ మీ పాపలో మీ బేబీలో ఉన్నదని చెప్పినప్పుడు డెఫినెట్గా అది పర్మనెంట్గా ఇన్సులిన్ డిపెండెంట్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళు లైఫ్ టైం ఇన్సులిన్ అనేది ఇంజెక్షన్స్ కానీ ఈరోజు కొత్త మషిన్స్ అనేది వస్తున్నాయి, వాళ్ళకి ఇంప్లాంట్స్ కూడా ఉంటాయి. ఇది కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. నార్మల్గా వాళ్ళకి మనం ఎక్కువగా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అనేది జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది ఉండదు, because life time insulin అనేది తీసుకోవాల్సి వస్తుంది. టైప్ 2 డయాబెటీస్లో మనం జనరల్గా ఈరోజు డిస్కస్ చేసుకోవాల్సింది అడల్ట్స్లో ఎక్కువగా చూసే టైప్ 2 డయాబెటీస్లో జనరల్గా ఏజ్ రిలేటెడ్ అనేది ఉంటుంది. 40 years కానీ 50 years తర్వాత బుక్స్లో రాసిన ప్రకారంగా. కాకపోతే ఈరోజు 40-50 years కంటే ముందు చాలా యంగ్ ఏజ్లో అంటే ఈవెన్ 25 ఇంకా 35-40 మధ్యన కూడా ఈరోజు మనం టైప్ 2 డయాబెటీస్ అనేది చూస్తున్నాము. దీనికి లక్షణాలు అగైన్ నార్మల్గా సడన్గా వెయిట్ లాస్ అవ్వడం, లేకపోతే ఎక్కువగా ఆకలి అవ్వడం, అనవసరంగా మీకు ఎక్కువగా టెన్షన్ ఫీల్ అయిపోవడం, కొంతమందికి బాడీలో వీక్నెస్ అండ్ సడన్గా బాడీ పెయిన్స్ రావడం, ఎక్కువగా యూరిన్ అండ్ ఎక్కువగా వాటర్ దాహం అనేది ఉండడం, వాటర్ సరిగ్గా తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ దాహం అవ్వడం. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా మీ డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు మీకు కంప్లీట్ షుగర్ టెస్ట్ అనేది రాస్తూ ఉంటారు. దీంట్లో నార్మల్గా అన్ని సిమ్టమ్స్ అనేది జనరల్గా ఒక వ్యక్తిలో ఉండకపోవచ్చు, ఏదో కొన్ని సిమ్టమ్స్ మాత్రమే ఉండే ఛాన్సెస్ ఉంటున్నాయి. అందరి కేసెస్లో అందరి పేషెంట్స్లో సేమ్ సిమ్టమ్స్ ఉండాల్సిన జనరల్గా మనం చూడకపోవచ్చు. కాకపోతే ఒక 1 or 2 symptoms మాత్రమే, 1 2 సిమ్టమ్స్ ఉన్నా కూడా డెఫినెట్గా మనకు ఎప్పుడైతే మనం బ్లడ్లో ఇది రిపోర్ట్స్ అనేది చెక్ చేపిస్తాము. దాంట్లో డయాబెటీస్ అనేది జనరల్గా డయాగ్నోస్ అనేది అవుతుంది. నార్మల్గా మనం షుగర్ అనేది ఇండియన్ మనం ఏదైతే అసోసియేషన్ ఉంటుంది, మెడికల్ అసోసియేషన్ ప్రకారంగా మనకు fasting and post lunch. Fasting అంటే మార్నింగ్ మనం ఎంటీ స్టమక్, ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా మనం చెక్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ అనేది మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక 90 మినిట్స్ అంటే 1.5 అవర్ తర్వాత. జనరల్గా పోస్ట్ లంచ్ వచ్చేసి 140 అనేది ఒక నార్మల్ రేంజ్ అనేది ఉంటుంది. ఏజ్ ప్రకారంగా చాలా ఎక్కువగా ఏజ్ ఉన్నది 60-70 ఇయర్స్ ఉన్నదంటే వాళ్ళకు 180 అనేది జనరల్గా మనం ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారంగా నార్మల్ అంటాము. ఫాస్టింగ్ మార్నింగ్ ఎంటీ స్టమక్ అనేది ఒక 70 నుంచి 120, 130 వరకు మనము నార్మల్ అనేది కన్సిడర్ చేస్తూ ఉంటాము.
అలాగే బేసిక్గా డయాబెటీస్ అంటేనే మెడిసిన్స్ కాదు, రెగ్యులర్ డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటారు. What ever type 1 కానీ టైప్ 2 కానీ వీళ్ళు రెగ్యులర్గా లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకుంటే మంచిది?
ఎస్, సో నార్మల్గా స్పెషల్గా ఈ టైప్ 2 డయాబెటీస్లో ఏదైతే అడల్ట్స్లో పెద్దవాళ్ళలో జనరల్గా మనం చూస్తున్నాము ఈరోజు కామన్గా. ఈరోజు చిన్న ఏజ్లో డయాబెటీస్ రావడానికి ఒక రీజన్ ఉంటుంది, ఎక్కువగా స్ట్రెస్ అండ్ మన లైఫ్ స్టైల్ అనేది మారపోవడం. జనరల్గా మనం లైఫ్ స్టైల్ అనేది ఈరోజు ఎలా అయిపోయిందంటే ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయిపోవడం. చిన్న ఏజ్ నుంచి స్ట్రెస్ అనేది అందరికీ ఉంటుంది, ఏదో ఒక రీజన్ వల్ల, స్టడీస్ ద్వారా లేకపోతే తర్వాత జాబ్లో ఏదో ఒక రీజన్ వల్ల ఈరోజు అందరికీ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, mental tensions. Second, life style changes అంటే ఏంటిది, మనకు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ లేకపోవడం, తక్కువ నిద్ర తీసుకోవడం, లేకపోతే హెల్దీగా మనకు సౌండ్ స్లీప్ రాకపోవడం, అంటే నిద్ర వచ్చినా అది ఒక మంచి సాటిస్ఫాక్టరీ స్లీప్ లేకపోవడం. సెకండ్ అనేది ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోవడం. ఏదో ఒక రీజన్ వల్ల ఈరోజు మనం చూస్తూ ఉంటాము అందరికీ ఏదో ఒక రీజన్ వల్ల అవుట్ సైడ్ ఫుడ్ అంటే ఇంట్లో చేసిన ఫుడ్ కాకుండా బయటి ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఏదో ఒక రీజన్ వల్ల కొంతమంది జనరల్గా చాలా ఎక్కువగా ఇర్రెస్పాన్సిబుల్ ఉంటారు, వాళ్ళు ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, అది వాళ్ళ ఒక బ్యాడ్ హ్యాబిట్స్ కింద వస్తూ ఉంటుంది. సో నార్మల్గా ఈ రీజన్స్ ద్వారా ఈరోజు మనం చూస్తూ ఉన్నాము డయాబెటీస్. Because నార్మల్గా ఇంతకుముందు ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ ముందు 50 ఇయర్స్ తర్వాత లేకపోతే అట్లీస్ట్ 45 ఇయర్స్ తర్వాత ఈ ఇన్సులిన్ హార్మోన్ అనేది నార్మల్గా తగ్గిపోవడం జరుగుతుంది, అది 100% నార్మల్. కాకపోతే ఈరోజు చాలా యంగ్ ఏజ్లో 25 ఇయర్స్ ఏజ్లో కూడా మేము పేషెంట్స్ చూసాము, వాళ్ళు because of stress అంటే జాబ్లో కానీ, because వాళ్ళకి హై ప్రొఫైల్ జాబ్స్ ఉంటాయి కొంతమందికి చాలా యంగ్ ఏజ్లో, అలాంటి వాళ్ళకి చాలా తొందరగా డయాబెటీస్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ పర్సనల్ స్ట్రెస్ లేకపోతే ప్రొఫెషనల్ స్ట్రెస్, ఏ స్ట్రెస్ అయినా సరే మీకు ఉన్నది అంటే డెఫినెట్గా మీకు ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ ఫాలో చేయాలంటే నార్మల్గా ఇది స్ట్రెస్ మేనేజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. Because మనం ఈరోజు ఒక కంక్లూజన్ అనేది మనం తీసాము, ఒక జనరల్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటాము స్ట్రెస్ అనేది మెయిన్ ఫ్యాక్టర్ ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. నార్మల్గా 40-45 ఇయర్స్ తర్వాత రావడం అనేది అది ఏజ్ రిలేటెడ్, దానికి ఎలాంటి ఎక్కువగా పెద్దగా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉండదు. చిన్న ఏజ్లో వచ్చింది మీకు స్ట్రెస్ వల్ల వచ్చిందంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది ఎలా చేయాలి. First of all stress management అంటే ఏంటిది, మనకు స్ట్రెస్ ఉన్నది బట్ మనం ఎక్కువగా మైండ్లో స్ట్రెస్ అనేది పెట్టుకోకుండా నార్మల్గా దానికి ఈజీగా తీసుకోవడం.
అది ఏదైనా సరే స్ట్రెస్ ఉండడం అనేది డెఫినెట్గా కామన్గా ఉంటుంది. బట్ అది మన మైండ్కి మన బాడీకి ఎఫెక్ట్ చేయకుండా ఉండాలి. అది ఎలా జరుగుతుంది? నార్మల్గా మనం అర్థం చేసుకోవాలి, స్ట్రెస్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. కాకపోతే మీకు సపోజ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ న్యాచురల్గా రావట్లేదు, మీరు దానికి అడ్జస్ట్ లేకపోతున్నారంటే మీరు యోగ్ అండ్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అనేది ఉంటుంది. నార్మల్గా దీంట్లో స్ట్రెస్ మేనేజ్మెంట్ చాలా ఈజీగా జరుగుతుంది. మీరు ఎప్పుడైతే మైండ్లో బ్రీదింగ్ అనేది సరిగ్గా తీసుకుంటారో మీ బ్రెయిన్లో మైండ్లో మీకు ఆక్సిజన్, జనరల్గా మైండ్లో థాట్స్ ఎక్కువగా వస్తాయి. Because మన బాడీలో ఆక్సిజన్ అండ్ బ్రెయిన్కి ఆక్సిజన్ తక్కువగా రీచ్ అవ్వడం. ఎప్పుడైతే మన బాడీలో మన బ్లడ్లో ఆక్సిజన్ అనేది తక్కువగా అవుతుంది, ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. దాని ద్వారా మనకు మైండ్ అనేది చాలా అశాంతం అనేది జరుగుతూ ఉంటుంది, అంటే పీస్ఫుల్గా అనేది ఉండదు. అలాంటి అప్పుడు మనకు స్ట్రెస్ అనేది ఉన్నా లేకున్నా మనం స్ట్రెస్కి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాం. కొన్ని కండిషన్స్లో మేము చూసిన కండిషన్స్లో స్ట్రెస్ లేకపోవడం వల్ల కూడా జనరల్గా స్ట్రెస్ లేదు బట్ అయినా ఒక పేషెంట్ అనేది అనవసరంగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. డిఫరెన్స్ అనేది రెండిట్లో ఉంటుంది. నిజంగా స్ట్రెస్ ఉండడం అండ్ స్ట్రెస్ లేకపోయినా కూడా అనవసరంగా టెన్షన్ ఫీల్ అవ్వడం, ఇవి రెండు అనేది ఉంటాయి. సపోజ్ మీకు నిజంగా స్ట్రెస్ ఉన్నదంటే ఆటోమేటిక్గా ఇలాంటి బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అండ్ కొన్ని యోగ్ ఎక్సర్సైజెస్ ద్వారా మీకు స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది జనరల్గా వస్తుంది. అండ్ సపోజ్ మీకు స్ట్రెస్ లేదు అయినా కూడా మీకు మేనేజ్మెంట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో మేనేజ్మెంట్లో మనం ఫస్ట్ చెప్తూ ఉంటాము, స్ట్రెస్ అనేది మీరు రిడ్యూస్ చేసుకోండి. ఎలా చేసుకోవాలి దీనికి ఆన్సర్ ఇది యోగ్ అండ్ బ్రీదింగ్. సెకండ్ అనేది మీరు ఫుడ్లో, డయట్లో మీరు ఏం చేయొచ్చు అండ్ ఎక్సర్సైజ్లో మీరు ఏం చేయొచ్చు. ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఫిజికల్ ఎక్సర్సైజెస్లో జనరల్గా మన బాడీకి మూవ్మెంట్ డైలీ ఒక 30 minutes అనేది ఉండాలి. ఎలాంటి మూవ్మెంట్ మీరు చేస్తున్నారు మీ బాడీ మీ టైం ప్రకారంగా మీ మైండ్ ప్రకారంగా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. డాక్టర్స్ జనరల్గా మీకు చెప్తూ ఉంటారు. మీ కేస్ హిస్టరీ మొత్తం అర్థం చేసుకున్న తర్వాత మీకు డాక్టర్ డీటెయిల్గా దీనికి కౌన్సిలింగ్ కూడా ఇస్తారు. డయట్ గురించి చెప్పాలంటే నార్మల్గా లో గ్లైసెమిక్ ఇండెక్స్ డయట్ అంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో దాంట్లో అన్నిట్లో ఫుడ్ మన బాడీలో వెళ్ళిన తర్వాత అది షుగర్లో కంపల్సరీ బ్రేక్ డౌన్ అవుతుంది. ఏదైతే చాలా తొందరగా ఈజీగా షుగర్లో మారిపోతుంది దానికి గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా హై ఉంది, అలాంటి పదార్థాలు అంటారు. ఏదైతే చాలా ఎక్కువ టైం తర్వాత షుగర్లో మారుతుంది దానికి లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది అంటారు. సో నార్మల్గా డయాబెటీస్ రాకుండా ఉండాలి అండ్ డయాబెటీస్ వచ్చిన తర్వాత జనరల్గా డాక్టర్స్ చెప్తారు మీ లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ తీసుకోండి. అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ నార్మల్గా ఒక 60 to 80 మధ్యన జనరల్గా మనం చెప్తుంటాము. మీకు డయాబెటీస్ వచ్చిన తర్వాత స్పెషల్గా వచ్చిన తర్వాత మీరు అర్థం చేసుకోవాలి, గూగుల్లో ఒక చార్ట్ అనేది ఉంటుంది ఏ ఫుడ్కి ఎంత గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో 60 to 80 మధ్యన ఉన్న గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ మీరు డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. అండ్ సపోజ్ మీరు రాకుండా ఉండాలంటే 80 to 100 glycemic index the foods జనరల్గా మీరు తీసుకోవచ్చు. దీంతో పాటు ఒక హెల్దీ ఫిజికల్ యాక్టివిటీ డైలీ మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవి చేస్తున్నప్పుడు నార్మల్గా మనకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గిపోతుంది. వచ్చిన తర్వాత కూడా కొంతమందికి రివర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది.
అలాగే డాక్టర్, డయాబెటీస్ అనేది జీన్స్ వల్ల వస్తుందని చాలా మందికి ఒక థాట్ అయితే ఉంటుంది, అందులో నిజం ఎంత?
ఎస్, సో నార్మల్గా ఇంతకుముందు మనం చెప్పేవాళ్ళం డయాబెటీస్ అనేది ఒక జెనెటిక్ డిసార్డర్స్ కూడా కావచ్చు. జెనెటిక్ డిసార్డర్ అంటే ఏంటిది? మీ ఫ్యామిలీ ద్వారా వచ్చిన డిసార్డర్, ఒక హెల్త్ ప్రాబ్లం. నార్మల్గా మనం చూస్తుంటాము, హిస్టరీ తీసుకున్నప్పుడు మీ ఫ్యామిలీలో డయాబెటీస్ ఎంతమందికి ఉన్నది అని డాక్టర్స్ తప్పకుండా అడుగుతారు. దానికి రీజన్ ఏంటంటే కొన్ని కండిషన్స్లో ఇప్పుడు డయాబెటీస్ రావడానికి ఓన్లీ వన్ కానీ ఒక టూ రీజన్స్ మాత్రమే ఉండవు, చాలా రీజన్స్ ఉంటాయి. సో డాక్టర్ ఎప్పటికైనా కూడా హిస్టరీ తీసుకుంటారు, ఫ్యామిలీ హిస్టరీ తీసుకుంటారు. దాంట్లో అర్థం అవుతుంది మీకు దేనివల్ల డయాబెటీస్ అనేది జనరల్గా స్టార్ట్ అయ్యింది. నార్మల్గా కొన్ని కేసెస్లో మనం అర్థం చేసుకున్నట్లు కొంతమందికి స్ట్రెస్ ద్వారా వస్తుంది, కొంతమందికి లైఫ్ స్టైల్ వాళ్ళు సరిగ్గా హెల్దీ ఫుడ్ తీసుకోవట్లేరు అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగ్గా లేదు కాబట్టి వస్తుంది. థర్డ్ కేటగిరీ అనేది ఉంటుంది జెనెటిక్ ద్వారా రావడం. నార్మల్గా జెనెటిక్ అంటే ఏంటిది? మీ ఫ్యామిలీలో మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరికి ఒక్కరికి అయినా కూడా డయాబెటీస్ ఉంది, లేకపోతే ఒక్క మెంబర్ కంటే ఎక్కువ మందికి డయాబెటీస్ ఉంది, లేకపోతే సెకండ్ కండిషన్లో మీ మదర్ సైడ్ చాలామందికి డయాబెటీస్ ఉంది, మీ మదర్ వాళ్ళ పేరెంట్స్లో ఎవరికైనా ఒక్కరికి ఉంది, లేకపోతే ఇద్దరికి ఉంది, మీ మదర్ వాళ్ళ బ్రదర్ సిస్టర్స్కి ఉన్నది, వాళ్ళ పిల్లలకి కూడా ఉన్నది, మీ ఫాదర్ సైడ్కైనా ఎవరికైనా కూడా నంబర్ ఆఫ్ పీపుల్ అంటే వాళ్ళ పేరెంట్స్, మీ ఫాదర్ వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళ బ్రదర్ సిస్టర్స్, అలాంటి సపోజ్ మీ ఫ్యామిలీ ట్రీ మనం చూసినప్పుడు సపోజ్ వాళ్ళకి number of people at least 2 to 3 జనరేషన్స్కి diabetes ఉన్నది అంటే ఆటోమేటిక్గా అది జెనెటిక్ ఫ్యాక్టర్ కింద వచ్చేస్తుంది. అంటే మీ ఫ్యామిలీలో ఒక స్ట్రాంగ్ జీన్స్ ఉంది డయాబెటీస్ కోసానికి. సో మీకు దాని ద్వారా because మీ పేరెంట్స్లో మీ ఫ్యామిలీలో చాలా స్ట్రాంగ్గా హిస్టరీ ఉన్నది అండ్ the jeans అనేది ఆటోమేటిక్గా మనకు వచ్చేది మన ఫ్యామిలీ ద్వారా. సో అంటే ఫ్యామిలీ అంటే మన మదర్ ఫాదర్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. సో ఆటోమేటిక్గా అది జెనెటిక్ కండిషన్ అయిపోతుంది. ఇలాంటి కండిషన్స్ జనరల్గా మనం మన ప్రాక్టీస్ లైఫ్లో చూసే కండిషన్స్లో 25 to 30% cases ఉంటాయి. అంటే వాళ్ళకి because ఫ్యామిలీలో డయాబెటీస్ అందరికీ ఉన్నది, ఎక్కువ మందికి ఉన్నది కాబట్టి వాళ్ళకు ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళకి జనరల్గా రావడానికి ఏజ్ అనేది చాలా యంగ్ ఏజ్ అనేది ఉంటుంది. కొంతమందికి 40 ఇయర్స్లో వస్తుంది, కొంతమందికి 40 కంటే ముందు కూడా వస్తుంది. అండ్ ఎవరికైతే ఆల్రెడీ అర్థం అవుతుంది మా ఫ్యామిలీలో ఇలాంటి కండిషన్ ఉంది, మేము ఇది రాకుండా ఉండాలి, అలాంటి వాళ్ళు జనరల్గా మంచి లైఫ్ స్టైల్, హెల్దీ డయట్ తీసుకున్నప్పుడు టెన్షన్ లేకుండా ఎక్కువగా ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో చేస్తున్నారు అంటే వాళ్ళకి ఒక 5-6 ఇయర్స్ 10 ఇయర్స్ లేట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఇది కూడా మేము మా ప్రాక్టీస్లో చూస్తూ ఉంటాము. కొంతమంది మంచి ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళకి అర్థమవుతుంది మా ఫ్యామిలీలో ఉంది కాబట్టి వాళ్ళు స్టార్టింగ్ నుంచి చిన్న ఏజ్ నుంచి 20, 25, 30 ఇయర్స్ ఏజ్ నుంచే వాళ్ళు ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ అనేది వాళ్ళు పాటిస్తారు, ఫాలో చేస్తారు. అలాంటి వాళ్ళకు డయాబెటీస్ అనేది లేట్గా వస్తుంది.
రాకుండా ఉండడం అనేది జనరల్గా డాక్టర్స్ చెప్పరు. బట్ ఎస్, నార్మల్ టైం కంటే లేట్గానే వస్తుంది అలాంటి కేసెస్లో కూడా. సో ఎస్, జెనెటిక్ కండిషన్ అనేది డెఫినెట్గా ఉంటుంది డయాబెటీస్లో. కాకపోతే ఇలాంటి కేసెస్ అనేది మనం చాలా ఎక్కువగా చూడము, జస్ట్ కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా అర్థం చేసుకోవాలి. మీరే ఆటోమేటిక్గా మీ పేరెంట్స్కి అడగండి, మీకు తెలిసే ఉంటుంది ఫ్యామిలీలో ఎంతమందికి డయాబెటీస్ ఉంది. సపోజ్ 3 జనరేషన్స్కి ఉన్నది అంటే 3 జనరేషన్స్ అంటే మీ మదర్, ఫాదర్, వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు అంటే ఆటోమేటిక్గా అర్థం చేసుకోండి మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పటి నుంచే సపోజ్ మీరు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో చేస్తున్నారంటే మీకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. బట్ చాలా చాలా లేట్ ఉంటుంది. వచ్చిన తర్వాత కూడా మీకు కాంప్లికేషన్స్ లేకుండా అనేది ఉంటుంది. కాంప్లికేషన్స్ గురించి ఇప్పుడు మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం.
అలాగే doctor, if in case genetic వల్ల డయాబెటీస్ వస్తే దాన్ని మనం స్టాప్ చేయగలమా? అలాగే యంగ్స్టర్స్లో అంటే ఓకే, వర్క్ ప్రెషర్, సో వృద్ధుల్లో కూడా ఈ సమస్య అధికంగా ఉంటుంది, దానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు?
ఎస్, సో నార్మల్గా సపోజ్ మీకు ఈ జెనెటిక్ ఫ్యాక్టర్ ద్వారా, because మీకు ఫ్యామిలీలో ఉంది, హెరిడిటరీ ద్వారా మీకు వచ్చిందంటే వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ ఫాలో చేయాలి? ఎస్, అఫ్ కోర్స్ మీకు సపోజ్ మీకు తెలుసు, ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు మీకు ఆల్రెడీ తెలుసు మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నది, ఎంతమందికి ఉన్నది, అట్లీస్ట్ ఒక 3 మెంబర్స్ లేకపోతే 3 జనరేషన్స్కి ఉన్నదంటే మీరు డెఫినెట్గా అర్థం చేసుకోవాలి మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది డయాబెటీస్. అలాంటి వాళ్ళు స్టార్టింగ్ నుంచి అంటే చిన్న ఏజ్ నుంచి వాళ్ళు ట్రై చేయాలి స్ట్రెస్ మేనేజ్మెంట్ కోసానికి అండ్ ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఉండడానికి. నార్మల్గా ఎవరైతే ఇది ఫాలో చేస్తారో వాళ్ళకి డయాబెటీస్ అనేది జనరల్గా చాలా లేట్గా వస్తుంది. అండ్ కొన్ని కండిషన్స్లో జస్ట్ బార్డర్ లైన్ అని మాత్రమే ఉంటుంది. బార్డర్ లైన్ అంటే ఏంటిది? నార్మల్గా దీంట్లో యావరేజ్ ఏదైతే బ్లడ్ షుగర్ మనకి ఉండాల్సింది దానికంటే ఒక 20-30 పాయింట్స్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్, మనకు పోస్ట్ లంచ్ మధ్యాహ్నం భోజనం తర్వాత జనరల్గా 140 అనేది ఉండాల్సి ఉంటుంది. కొంతమందికి అది 170, 180లో ఆగిపోతుంది. అండ్ సపోజ్ మీకు పెద్ద ఏజ్లో వచ్చింది, అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, అలాంటి వాళ్ళకు ఒక 170, 180 వరకు మనం నార్మల్ అనేది కన్సిడర్ చేస్తాము. జనరల్గా సపోజ్ మీకు ఒక ఈవెన్ జెనెటిక్ ఫ్యాక్టర్ ఉన్నా కూడా మీ ఫ్యామిలీలో మీకు జీన్స్ ద్వారా మీకు వచ్చింది, మీ ఫ్యామిలీ ద్వారా వచ్చిందంటే లేట్గానే వచ్చింది, కాకపోతే వచ్చింది, అలాంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే అలాంటి వాళ్ళు కూడా ఒక హెల్దీ డయట్ మెయింటైన్ చేసుకుంటూ నార్మల్గా ఎక్కువ స్ట్రెస్ లేకుండా ఉంటే వాళ్ళకు షుగర్ అనేది చాలా బ్యాలెన్స్లో ఉంటుంది, నార్మల్గా ఉంటుంది అండ్ బార్డర్ లైన్ మాత్రమే ఉంటుంది. అంటే ఒక 20-30 పాయింట్స్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. అది సపోజ్ అలాగే మీరు మెయింటైన్ చేసుకుంటున్నారంటే మీకు ఫర్దర్గా మీ హార్ట్, మీ కిడ్నీ మీద అండ్ మీ లివర్ మీద జనరల్గా ఎలాంటి నెగటివ్ ఎఫెక్ట్స్, మీ నర్వ్స్ మీద ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటుంది, ఎలాంటి నెగటివ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది డయాబెటీస్ ద్వారా. అలాంటి వాళ్ళు జనరల్గా మీకు ఇది రివర్స్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు డెఫినెట్గా అది పాసిబుల్ ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువగా మనం వర్క్ చేయాల్సి అనేది ఉంటుంది. మెడిసిన్స్, డయట్ అండ్ ఎక్సర్సైజ్ మూడు కూడా మీరు సరిగ్గా ఫాలో చేస్తే వాళ్ళకి ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లేకపోతే 100% మీరు ఎప్పుడు కూడా రిపోర్ట్స్ చేపించినా రిపోర్ట్స్ నార్మల్ వచ్చే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
అలాగే డాక్టర్, లైఫ్ లాంగ్ ఇన్సులిన్ అనేది తీసుకోవాల్సిందేనా? దానికి సంబంధించి హోమియోలో వైద్య విధానం ఎలా అందుబాటులో ఉంది? అలాగే ఇప్పటి వరకు డయాబెటీస్ బారిన పడని వాళ్ళు ఎన్ని మంత్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకుంటే మంచిది?
ఎస్, సో నార్మల్గా ఎవరికైతే ఇన్సులిన్ అవసరం వస్తుంది, ఎవరికి అవసరం వస్తుంది? టైప్ 1లో డెఫినెట్గా వాళ్ళకి ఇన్సులిన్ అనేది అవసరం వస్తుంది. హోమియోపతి దాంట్లో ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది? జనరల్గా డయాబెటీస్లో టైప్ 1లో స్పెషల్గా ఇన్సులిన్ అనేది because of age, అంటే ఎవ్రీ ఇయర్ ఏజ్ మనది పెరుగుతూ ఉంటుంది. అండ్ చిన్నపిల్లల్లో ఇది టైప్ 1 డయాబెటీస్ ఉంటుంది, అది 100% ఇన్సులిన్ డిపెండెంట్ ఉంటుంది. వాళ్ళు ఇన్సులిన్ లేకపోతే నడవదు. కాకపోతే దాంట్లో హోమియోపతి ఎక్కడైనా పనిచేస్తుందా? కొంత కేసెస్లో చేస్తూ ఉన్నది. మనకు ఇన్సులిన్ అనేది ఏదైతే రిపీటెడ్గా ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం వస్తుందో అది జనరల్గా అంత ఫాస్ట్గా ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం రాదు. ఇది మనం కొంతమంది కేసెస్లో మనం చూసాము. కాకపోతే టైప్ 2 డయాబెటీస్ గురించి మాట్లాడాలంటే టైప్ 2 డయాబెటీస్లో కొంతమందికి అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉంటుంది. అంటే వాళ్ళకి మెడిసిన్స్ యూస్ చేసిన తర్వాత కూడా షుగర్ అనేది కంట్రోల్లో ఉండదు. వాళ్ళకి ఎప్పటికైనా కూడా 250 అబౌవ్, 350 అబౌవ్ అంటే ఎక్కువగా అనేది జనరల్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకు డాక్టర్స్ కంపల్సరీ ఒక ఏజ్ అయిన తర్వాత వాళ్ళకి 3 months 4 months తర్వాత కంటిన్యూస్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత సపోజ్ అది నార్మల్ అవ్వట్లేదు, ఈవెన్ 180 వరకు కూడా రావట్లేదు అంటే ఆటోమేటిక్గా డెఫినెట్గా అలాంటి వాళ్ళకి ఇన్సులిన్ అవసరం అనేది వస్తుంది. సో నార్మల్గా సపోజ్ మీకు డాక్టర్స్ ఇన్సులిన్ సజెస్ట్ చేశారు, దాంట్లో హోమియోపతి ఎలాంటి హెల్ప్ చేయడానికి పాసిబుల్ ఉందా? డెఫినెట్గా పాసిబుల్ ఉంది. దాంట్లో జనరల్గా ఇన్సులిన్ అనేది మీకు లెవెల్స్ ఏదైతే ఉన్నాయంటే ఇన్సులిన్ the dose ఉందో అది మీకు చాలా హెవీ డోస్ కాకుండా మోడరేట్ డోసెస్ అనేది పాసిబుల్ ఉంటుంది. మనం చూసిన కేసెస్లో కొంతమందికి ఎప్పుడైతే వాళ్ళు ఇన్సులిన్ ఉన్న పేషెంట్స్ కూడా అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్నా కూడా హోమియోపతి యూజ్ చేసినప్పుడు మనం చెప్పిన డయట్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ అన్ని మెడిసిన్స్ సరిగ్గా యూజ్ చేసుకుంటూ వాళ్ళకు 5 పాయింట్స్ కానీ 10 పాయింట్స్ కానీ 20 పాయింట్స్ కూడా మనం ఇన్సులిన్ తగ్గించిన కేసెస్ అనేది ఉన్నాయి. ఎగ్జాంపుల్ కొంతమందికి మార్నింగ్ 20 యూనిట్స్, నైట్ 20 యూనిట్స్ అనేది ఇన్సులిన్ వాడాల్సిన అవసరం వస్తుంది. అలాంటి కేసెస్లో కూడా మనం మార్నింగ్ అండ్ ఈవినింగ్ 10 10 యూనిట్స్ అనేది అంటే 50% ఇన్సులిన్ అనేది మనం ఫుల్ డేలో 24 అవర్స్లో మనం తగ్గించిన కేసెస్ డెఫినెట్గా ఉన్నాయి. ఈవెన్ అది 40+, 50+, 60+ ఏజ్ గ్రూప్లో కూడా అయిన ఛాన్సెస్ అనేది ఉన్నాయి, అయిన కేసెస్ కూడా మన దగ్గర ఉన్నాయి. కాకపోతే కొంతమంది అనేది డయట్ ఎప్పుడైతే సరిగ్గా ఫాలో చేయరో అలాంటి వాళ్ళు రిజల్ట్స్ అనేది చాలా తక్కువగా ఉంటున్నాయి. ఎవరైతే పర్ఫెక్ట్గా మనం చెప్పిన మెడిసిన్స్ అండ్ డయట్ ఫాలో చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా ఇలాంటి కేసెస్ మనం చూసాము. ఇంప్రూవ్మెంట్ అనేది మనం జనరల్గా దీనికి అంటాము. మెడికల్ ఫీల్డ్లో సపోజ్ ఒక పేషెంట్ చాలా టైం నుంచి ఇన్సులిన్ వాడుతున్నారు, బట్ దాని తర్వాత మనం చెప్పిన డయట్ అండ్ హోమియోపతి మెడిసిన్స్ వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకు ఇన్సులిన్ 10 పాయింట్స్ కూడా తగ్గడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మంచి విషయం అనేది. ఇలాంటి కేసెస్ మన దగ్గర డెఫినెట్గా ఉన్నాయి.
ఇప్పుడు ఒక కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేష్ మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను ఉండే మెహదీపట్నం మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్ నమస్తే వెంకటేష్ గారు, చెప్పండి.
నమస్తే మేడం. మేడం, నాకు షుగరు వచ్చింది మేడం.
Hello madam.
Sir చెప్పండి సార్, నేను వింటున్నాను, మీరు చెప్పండి. మీ ఏజ్ చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి సార్, మీ క్వశ్చన్ ఏంటి అది కూడా చెప్పండి.
నాకు 39 years madam.
Okay
అదే నాకు షుగర్ వచ్చింది మేడం. అంటే 3 years నుంచి టాబ్లెట్లు వాడుతున్నా.
ఓకే,
అదే నేను స్లీపింగ్ చేస్తే పండుకున్నాను అనుకో, కొద్దిగా నాకు చేతులు తిమ్మిర్లు వస్తుంది మేడం, కాళ్ళు తిమ్మిర్లు వస్తుంది.
right sir. And sugar మీరు రిపోర్ట్స్ చేపించినప్పుడు 3 monthsకి ఒకసారి రిపోర్ట్స్ చెప్పేయాలి. అది నార్మల్ వస్తుందా రావట్లేదా సార్ మెడిసిన్స్తో పాటు?
అంటే నార్మల్గా వస్తుంది మేడం.
నార్మలే వస్తుంది. లాస్ట్ HbA1c ఎంత వచ్చింది సార్, గుర్తుందా మీకు?
ఉంది మేడం, 148 వచ్చింది madam.
Okay sir, right sir, fine. And ఇది మీకు తిమ్మిరి ఏదైతే ఉందో అది డైలీ నైట్ వస్తుందా, అప్పుడప్పుడే వస్తుందా సార్?
లేదు మేడం, నేను మామూలుగా స్లీపింగ్ అంటే పండుకుంటే వస్తుంది మేడం బాగా తిమ్మిర్లు.
Okay sir, right. మీరు ఎక్సర్సైజ్ ఏమైనా చేస్తున్నారా, వాకింగ్ కానీ అట్లా ఏమైనా?
వాకింగ్ ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేక, అంటే నైట్ పూట వర్క్ నడుస్తుంది మేడం మాకు,
Okay sir, right.
నేను వాకింగ్ చేస్తలేను.
Okay sir, no problem sir. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు కరెక్ట్గా ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు చెప్పినట్లు ఏజ్ వచ్చేసి 39 years అనేది ఉంది, 3 years నుంచి డయాబెటీస్ ఉంది, ప్రెజెంట్గా మెడిసిన్స్ అనేది వాడుతున్నారు. నైట్ అనేది పండుకున్నప్పుడు తిమ్మిర్లు అనేది వస్తున్నది. సో దీనికి ఆన్సర్ ఏంటిది? అండ్ రిపోర్ట్స్ అనేది జనరల్గా మనం నార్మల్గా డయాబెటీస్ కండిషన్లో 3 monthsకి ఒక్కసారి తప్పకుండా రిపోర్ట్స్ చెప్పిస్తాము. కొంతమందికి ఎప్పుడైతే వాళ్ళకి ఎప్పటికైనా కూడా రిపోర్ట్స్ నార్మల్ వస్తున్నదంటే 6 monthsకి ఒక్కసారి రిపోర్ట్స్ అనేది జనరల్గా మనం సజెస్ట్ చేస్తూ ఉంటాము. నార్మల్గా 3 monthsకి ఒక్కసారి fasting, post lunch and HbA1c. HbA1c అనేది లాస్ట్ 3 monthsది యావరేజ్ అనేది ఉంటుంది. డాక్టర్స్ జనరల్గా HbA1c అనేది చెక్ చేస్తే అర్థమవుతుంది కంట్రోల్ అనేది ఎంతగా ఉన్నది. సో నార్మల్గా మనం దీంట్లో అర్థం చేసుకోవాల్సింది సార్, మీరు మీకు ఉన్న ప్రాబ్లం అనేది మనం న్యూరలాజికల్ ప్రాబ్లం అనేది అంటాము, నర్వ్స్తో సంబంధించిన ప్రాబ్లం. డయాబెటీస్లో ఇది చాలా నార్మల్ కాంప్లికేషన్. ఇది నార్మల్ కాంప్లికేషన్ అంటే ఏంటిది? అన్నిటికంటే ఫస్ట్గా మనం కాంప్లికేషన్ చూసేది, ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత దానికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి, ఆ ప్రాబ్లం ద్వారా వచ్చిన ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి, దానికి మనం కాంప్లికేషన్స్ అంటాము మెడికల్ టర్మ్స్లో. సో డయాబెటీస్ ద్వారా వచ్చే కాంప్లికేషన్స్లో నెంబర్ 1 ఉంటుంది న్యూరోపతి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్. మీకు కాళ్ళలో కానీ చేతుల్లో మొద్దుబారినట్లు, కాళ్ళ పాదాల్లో మంట రావడం and tingling sensations, pinching sensations అనేది ఉంటాయి. సో నార్మల్గా దీనికి మనం న్యూరలాజికల్ ప్రాబ్లమ్ అనేది అంటూ ఉంటాము. సార్ నేను మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే, మీరు ప్రెజెంట్గా మీకు వర్క్ ఉంది కాబట్టి మీరు సరిగ్గా నైట్ పండుకోలేకపోతున్నారు, కొంచెం స్లీప్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. మీరు చెప్పినట్లు వర్క్ నడుస్తుంది కాబట్టి మీరు వాకింగ్ చేయట్లేరు సార్. కొంచెం ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ డైలీ ఒక 30 minutes, morning 15 minutes and night 15 minutes కొంచెం మేనేజ్ చేసుకుంటూ మీరు దీనికి డెఫినెట్గా మేనేజ్ చేసుకోవచ్చు. సెకండ్ అనేది దీంట్లో ఒక మంచి మెడిసిన్ ఉంటుంది, మీరు మీ డాక్టర్తో ఒకసారి సలహా తీసుకొని స్టార్ట్ చేయండి. బి కాంప్లెక్స్ న్యూరోబిన్ ఫోర్ట్ అనేది ఉంటుంది సార్. నార్మల్గా మీరు ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ డాక్టర్కి అడిగిన తర్వాతనే స్టార్ట్ చేయండి.
అండ్ దీంతో పాటు స్ట్రెస్ మేనేజ్మెంట్ కోసానికి ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు మార్నింగ్ ఒక 10 మినిట్స్ మాత్రమే మీరు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మీకు చాలా చాలా ఇంప్రూవ్మెంట్ అయింది కనిపిస్తూ ఉంటుంది.
డయాబెటీస్ అలాగే న్యూరలాజికల్ డిజాస్టర్స్ గురించి మరిన్ని సలహాలు, సూచనలు ఇంటర్నేషనల్ డాక్టర్ కుముద్ గారి ద్వారా తెలుసుకుందాం. Thank you doctor. ఇది ఇవాల్టి Ayushmanbhava.